నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, నాకు ఒక చిన్న డౌట్ ఏంటి అని అంటే, ఏదైనా ఇష్యూ ఉంది మన ఇంట్లో, లేదు ఏదైనా జరగాలి అని అనుకుంటే మన పూజారి పండితుల దగ్గరికి ఎవరికైనా వెళ్తే యంత్రాలు ఇస్తూ ఉంటారు. అయితే కొంతమంది ఏంటంటే నమ్మకంతో తెచ్చి తీసుకొని వచ్చి ఆ యంత్రాలు పెట్టేస్తారు. కొంతమంది ఏంటి అని అంటే యంత్రాలు ఇవన్నీ పనిచేయవు అనేసి కూడా అంటుంటారు. అసలు అంటే ఇంకొంతమంది ఎంతో బాగా అంటే భక్తితో తెచ్చుకుంటారు. తెచ్చుకున్న తర్వాత మాకేమీ రిజల్ట్ రావట్లేదు, అసలు ఇవి పనిచేయవు అన్న భావనలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అసలు నిజంగా ఈ యంత్రాలు అనేవి పనిచేస్తాయా, అంటే పనిచేయవా ఏంటి, దాని గురించి వివరించరా?
మీరు అడిగిన ప్రశ్నల్లో రెండు కరెక్టే. యంత్రాలు పనిచేస్తాయి, పనిచేయవు.
అదెలా రెండు జరుగుతాయా?
ఎందుకంటే యంత్రం మీన్స్ ఇంగ్లీష్లో చెప్పుకోవాలి అంటే మిషన్.
మెషిన్.
ఆ మిషన్ కావాల్సినటువంటిది ఏంటిది? ఎనర్జీ. ఇక్కడ ఏదైనా ఒక యంత్రం, ఎగ్జాంపుల్ మీరు ఒక ఫ్యాన్ తీసుకుంటే ఫ్యాన్ లోపల ఉండేటటువంటి కాపర్ వైండింగ్ ఉంటుంది, రాగి తీగ లోపల, దానివల్లనే పవర్ సప్లై అవుతుంది, దానివల్లనే ఫ్యాన్ తిరుగుతుంది, దానివల్ల గాలి వస్తుంది.
అవును, అవును,
ఫైనల్ అవుట్పుట్ ఏంటిది? మనకు కావాల్సింది గాలి రావడం కొరకు ఈ యంత్రం ఫ్యాన్ని మనం వాడుతున్నాం.
గాలి, యంత్రం. అవును.
కానీ ఫ్యాన్కి గాలి రప్పించే శక్తి ఇచ్చేటటువంటిది కాపర్ వైండింగ్, అవునా? అలానే మన అందరి ఇండ్లల్లో బ్రాహ్మణులు కానీ మిగతా వాళ్ళు కానీ ఇచ్చేటటువంటిది రాగి యంత్రాలు, అవునా?
అవును,
బంగారము, రాగి, వెండి ఇలా లోహాలతో కూడినటువంటి యంత్రాలు ఇస్తారు.
యంత్రాలు. అవును.
మరి ఈ యంత్రాలకు సప్లై ఎలా జరుగుతుంది? దీనికంటే కరెంట్ ఉంటుంది గురుగారు, మరి దీనికి ఎలా సప్లై జరుగుతుంది అంటే ఈ యంత్రాలు ఎలా శక్తిని పొందుతాయి?
ఓకే.
కారణం అదే కదా, విద్యుదయస్కాంత శక్తి. అంటే మన దేహంలో మన బాడీలోంచి శబ్ద తరంగాల ద్వారా ఎలక్ట్రిక్ మ్యాగ్నెటిక్ వ్యూస్, మాట గొంతు నుంచి వస్తుంది, మంత్రము నాభి నుంచి ఉత్పన్నమవుతుంది.
ఓకే.
ఇది live vocal electric magnetic waves.
Okay.
ఒక యంత్రాన్ని మధ్యలో పెట్టి నాలుగు మూలల అంటే నాలుగు వైపులా నలుగురు బ్రాహ్మణులు ఆ యంత్రానికి ఒకే లెవెల్ ఫ్రీక్వెన్సీలో ఒకే లెవెల్ శబ్ద తరంగాలను ఆ యంత్రాన్ని యాక్టివేట్ చేసే విధంగా విద్యుదయస్కాంత శక్తి అంటే మంత్రాలను చదువుతూ ఉంటారు.
ఓకే.
దీనివల్ల నాలుగు వైపుల నుంచి వచ్చేటటువంటి శబ్ద తరంగాలు ఎలక్ట్రిక్ మ్యాగ్నెటిక్ వ్యూస్ ఈ యంత్రాలను తగులుతూ యంత్రాల లోపల రిసీవింగ్ స్టోర్ అయ్యి ఉంటుంది.
ఓకే.
నెంబర్ వన్, అవి రిసీవ్ చేసుకోవడానికి కావలసినటువంటి బీజ రూపములు ఆల్రెడీ గీసి పెడతారు కాపర్ మీద.
హ్మ్. హ్మ్.
ఆ యంత్రం మీద ఇట్లా మంత్రములు యంత్రములు రాస్తారు తెలుసా, అది రిసీవ్ చేసుకుంటూ ఉంటుంది.
అవును. రాస్తారు. అవును. హుహుహు.
ఇక ఇది ఎలక్ట్రిక్ మ్యాగ్నెటిక్ వ్యూస్, విద్యుత్ అయస్కాంత శక్తి లోపలికి గ్రహించబడుతుంది.
హ్మ్. హ్మ్.
దీనికి యంత్రాలకు తాడనం అంటే తగిలే విధంగా ఉంటేనే అది ఎప్పటికప్పుడు ఎనర్జీ అవుతుంటుంది.
హ్మ్. ఓకే.
ఎలా ఫ్యాన్ తిరుగుతూ ఉంటే లోపల గ్రీజ్ రాస్తారు, లేకపోతే తిరిగేది గ్రీజ్ లేకపోవడం వల్ల ఏమవుతుంది, అది అలా ఆగిపోతుంది, లేదా కిరి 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 అని ఒక రకమైన శబ్దం వస్తుంది.
హ్మ్. అవును. సౌండొస్తుంది. హ్మ్. అవును. అవును.
దానికి మళ్ళీ కొబ్బరి నూనెలో అవో ఇవో రాస్తారు కదా. అలానే ఈ యంత్రాలకు మనము పంచామృతాలు శుద్ధమైనటువంటి గంగాజలంతో అభిషేకం చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా చేయడం వల్ల కైనటిక్ ఎనర్జీగా మారుతుంది.
ఓకే.
ఈ కైనటిక్ ఎనర్జీకి ధూపము మరియు మంగళహారతి దీపం చూపిస్తాం.
హ్మ్.
అప్పుడు ఈ యంత్రము పొటెన్షియల్ ఎనర్జీగా మారుతుంది.
హుహుహు.
ఈ పొటెన్షియల్ ఎనర్జీకి పూజతో అర్చన చేసి ఏ వ్యక్తికైతే ఇవ్వాలనుకుంటున్నామో ఆ వ్యక్తికి సంబంధించినటువంటి పేరు గోత్రనామాలతో ఆత్మశక్తితోని ఈ యంత్రాన్ని మంత్రముల శాస్త్ర మంత్రముల సాక్షి మంత్రముల ద్వారా కొన్ని ప్రత్యేకమైనటువంటి ముద్రల ద్వారా ఈ యంత్రాన్ని పాజిటివ్ ఎనర్జీగా కన్వర్ట్ చేస్తారు వాళ్ళు.
హ్మ్. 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 ఓకే.
కన్వర్ట్ అయ్యి కంప్లీట్ యంత్రము పాజిటివ్ ఎనర్జీతో ఫిల్ అయ్యి ఉంటుంది.
హ్మ్.
ఈ యంత్రాన్ని తీసుకెళ్ళి ఇంట్లో పూజామందిరంలో కానీ, గోడలకు కానీ, లేదా వ్యాపార స్థలాల్లో కానీ ఎక్కడైనా ఈ యంత్రాన్ని పెట్టుకొని ప్రతినిత్యము పూజిస్తూ ఉంటే ఈ యంత్రము నెగటివ్ ఎనర్జీని పాజిటివ్ ఎనర్జీగా మారుస్తూ ఆ అట్మాస్ఫియర్ మొత్తానికి ఎనర్జీని పుల్ చేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అయితే ఇది ప్రతి నెల నెల ఈ పూజ చేసుకుంటూ ఉండాలి.
హ్మ్.
ఎందుకు అంటే ఒక యంత్రం యొక్క శక్తి నెల రోజుల మట్టుకు మాత్రమే ఉంటుంది.
హ్మ్.
ఆ నెల తర్వాత దాని ఎనర్జీ కోల్పోతుంది.
హుహుహు. ఓకే. అంటే మనం తీసుకొచ్చి సంవత్సరాలైనా అలా పెట్టేస్తాం.
ఏదైనా కానీ ఒక రిమోట్లో ఒక సెల్లులో ఫుల్ ఫుల్ బ్యాటరీ ఉంటుంది, అది మనం వాడుతూ ఉన్నాం.
ఆ! అవును.
ఆ ఎనర్జీ ఛార్జింగ్ అయిపోయినాక ఆ ప్లేస్లో కొత్త యంత్రాన్ని పెడతాం.
హ్మ్. హ్మ్. అవును.
లేదా ఇప్పుడు మన మొబైల్లోనే హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ ఉంది, మొబైల్ వాడుతూ ఉన్నాం, బ్యాటరీ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఛార్జింగ్ అయిపోతే ఏం చేస్తారు, మళ్ళీ రీఫిల్ చేస్తారా, రీఛార్జ్ చేసుకుంటావు కదా.
హ్మ్.
అలానే యంత్రాన్ని కూడా రీఛార్జ్ చేయాలి. అంటే ప్రతి అమావాస్యకు కానీ, ప్రతి పౌర్ణమికి కానీ, ప్రతి ఏకాదశికి కానీ, లేదా ఆ యంత్రానికి సంబంధించి ఏదైతే ముహూర్తము, ఏదైతే నక్షత్రము ఏ రోజైతే ఉంటుందో కరెక్ట్గా ఆ ఫ్రీక్వెన్సీ డే రోజున తిరిగి మళ్ళీ
హ్మ్. హ్మ్. ఓకే.
రీ పునఃప్రతిష్ఠ, మళ్ళీ yantra ప్రతిష్ఠ కానీ మళ్ళీ దానికి శక్తిని దాంట్లో నిక్షిప్తం చేసే విధంగా పూజా కార్యక్రమాలు జరిపిస్తూ ఉండాలి.
అభిషేకాలు ఇవన్నీ చే ఆహా! హ్మ్. ఓకే.
అప్పుడు మాత్రమే ఆ యంత్రం అనుకున్నటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది.
హ్మ్.
కానీ మనము ఈ యంత్రం ఈ ఫలితం వస్తుందని డైరెక్ట్ పూజా స్టోర్కి వెళ్ళి కొంతమంది తీసుకొని వచ్చి గోడకు తగిలేస్తారు,
హ్మ్.
అన్యూజ్. దాని ఎక్కడుంటుంది?
అంటే అక్కడ దానికి ఎనర్జీ లేదు ఫస్ట్ థింగ్. ఓకే. ఇవ్వలేదు అది.
లేనట్టే కదా.
అవును.
దానికి జరగాల్సిన విధి విధానంతో ఉంటేనే ఇస్తుంది, లేకపోతే లేదు.
హ్మ్.
ఎందుకు అంటే షాప్లో దొరికే ప్రతి వస్తువుకి ఆల్రెడీ రీఛార్జ్ చేసి పెడతారు.
హ్మ్.
ఫోన్లకు కావచ్చు, బ్యాటరీస్కి కావచ్చు, దాంట్లో ఎనర్జీ ఫిల్ చేసి ఇస్తారు.
హ్మ్.
కానీ యంత్రాలకు అలా కాదు కదా.
హ్మ్.
కేవలం తీసుకుంటారు, కట్ చేస్తారు, గీస్తారు. యంత్రం రూపంలో రూపంగా yantra రూపం ఉంటుంది కానీ దాంట్లో శక్తి ఉండదు.
హ్మ్. హ్మ్.
దాన్ని తీసుకొచ్చి పెడతారు, అది ఎనర్జీ ఇవ్వదు.
అవును.
నీకు యంత్రము నిజంగా రిజల్ట్ ఇవ్వాలి అని అంటే ఈ విధానం చేస్తేనే అది రిజల్ట్ ఓరియంటెడ్ అవుతుంది, లేకపోతే కాదు.
రిజల్ట్. ఓకే.
ఇక రిజల్ట్ ఓరియంటెడ్ అయ్యి ఒకసారి చేసుకుంటే కాదు, ప్రతీ నెల ఈ యంత్రానికి ఈ విధంగా జరిగితేనే మళ్ళీ మళ్ళీ ఎనర్జీ ఫిల్ అవుతూ ఉంటే అది పంపిస్తూ ఉంటుంది, లేకపోతే లేదు.
హ్మ్. ఓకే.
అందుకే దేవాలయాల్లో ఉత్సవ విగ్రహాల కింద లేదా గర్భాలయంలో విగ్రహాల కింద యంత్రం ఉంటుంది కాబట్టి ప్రతినిత్యము పూజలు చేస్తారు.
అవును. హ్మ్. ఓకే.
ఎందుకు?
ఆ ఎనర్జీ ఫ్లో.
అందరికీ సప్లై చేయాలి బాధ్యత ఉంటుంది.
ఆ!
ప్రతినిత్యం పూజలు చేస్తుంటారు, ఆ పూజలే అందరికీ ఎనర్జీ సప్లై చేస్తుంటుంది.
ఓకే. ఓకే.
అలానే మనం షాపులలో కానీ ఇండ్లల్లో కానీ యంత్రాలు పెట్టుకుంటే ఖచ్చితంగా రిజల్ట్ ఇస్తుంది ఈ విధానంగా చేస్తే, లేకపోతే రిజల్ట్ ఇయ్యదు.
హ్మ్. హ్మ్.
మీరు అడిగిన ప్రశ్నలు రెండింటికి సమాధానం ఇదే.
హుహు.
ఇది
అంటే అంతా భక్తుల చేతిలోనే ఉంది. పెట్టుకునే వాళ్ళ చేతిలో. అంటే ఆ!
ఏదైనా కానీ యంత్రం కావచ్చు, తాయెత్తు కావచ్చు, అసలు ఏదైనా దారం కావచ్చు, కంకణం కావచ్చు, ఒకటి కట్టుకునే ముందు దాని గురించి పరిపూర్ణమైన అవగాహన తెలుసుకోండి.
హ్మ్. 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 హ్మ్.
ఒక యంత్రం మా ఇంట్లో పెట్టుకుంటున్నాము అని అంటే ఆ యంత్రానికి ఉన్న నియమ నిబంధనలు ఏంటి, ఈ యంత్రాన్ని ఎలా యాక్టివేట్ చేస్తారు, ఈ యంత్రం ఎలా పనిచేస్తుంది, ఈ యంత్రానికి ప్రతినిత్యం ఎలా పూజ చేయాలి అనే విధానాలన్నీ తెలుసుకొని చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఏదో తెచ్చారు, ఇచ్చారు, గోడకు వేసుకున్నాము, అదే ఇస్తేస్తుంది ఎనర్జీ అంటే కాదు, అయిపోతుంది ఒక నెల తర్వాత అవుట్.
హ్మ్. ఓకే. ఇప్పుడు ప్రతి నెల చేయాలి అనంటే మనం ఇంట్లోనే చేసుకోవాలా? లేదంటే మళ్ళీ పండితుల్ని పిలిపించుకొని అలా చేయాలంటారా?
మీకు చేసుకునే విధానం తెలిస్తే మీరు చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
మీకు ఆ విధానం తెలియకపోతే పండితులే కావాలి కదా.
అవును.
యూట్యూబ్లో చూసి నేను సర్జన్, నేను ఆపరేషన్ చేస్తా అని అనుకుంటే హ్యాపీగా మీరు అంత ఎక్స్పర్ట్ అయితే యూట్యూబ్లో ఓన్లీ పూజలు ఎట్లా చేసుకోవాలో చూసుకున్నాడు కాదు, ఆపరేషన్స్ కూడా ఎలా చేయాలో యూట్యూబ్లో వీడియోలు దొరుకుతాయి.
హ్మ్. ఓకే.
అందులో చూసి మనకున్న బాడీలో ఉన్నటువంటి దాన్ని కట్ చేసుకొని ఆపరేషన్ చేసుకోవచ్చు కదా.
హ్మ్.
ఎందుకు ఎక్స్పర్ట్స్ అయిన డాక్టర్లే కావాలి అంటారు? అలానే పూజల విషయంలో కూడా నిష్ణాతులైనటువంటి వేద పండితులు, సద్గురువులే ఉండాలి.
అక్కడ ప్రాణం. హ్మ్. ఓకే.
మనం ఎలా పడితే అలా చేసుకోవడానికి లేదు, చేయకూడదు అలా.
హ్మ్. కానీ ఇప్పుడు యూట్యూబ్‌లో ఆహ్, ప్రతీదీ దొరుకుతుంది గదా! ఏ పూజ కావాలన్నా దొరుకుతుంది.
ఇందాక నేను చెప్పింది అదే,
ఏది కావాలన్నా చేసుకుంటున్నారు.
దాన్ని నేను ఆన్సర్ ఇచ్చింది అదే అమ్మ.
<chuckles>
అందుకే మీరు అడిగిన ప్రశ్నకే ఇదే ఆన్సర్.
అది. ఓకే. సో, మనం ఒక కారు కొన్నప్పుడు ఎన్ మెయింటెనెన్స్ ఎంత అవసరమో, సర్వీసింగ్ ఎంత అవసరమో, ఒక యంత్రాన్ని మనం తెచ్చి పెట్టుకున్న తర్వాత దాన్ని గూడా మనం అంతే జాగ్రత్తగా మెయింటైన్ జేయాలి అనంటారు.
దాని పేరే యంత్రం కదమ్మా.
అవును.
కారైనా యంత్రమే, ఫ్యాన్ అయినా యంత్రమే, ఇదైనా యంత్రమే.
అవును.
వాడే విధానాన్ని బట్టి, వాడుకునే దాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్.
ఒక్కొక్క యంత్రం ఒక్కొక్క ఫలితం ఇస్తుంది. ఫ్యాన్ గాలిని ఇస్తుంది, కారు మనకు డ్రైవ్ని ఇస్తుంది, యంత్రం పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది, అంటే ప్రశాంతతని ఇస్తుంది.
హ్మ్. ఓకే. మాకున్న సందేహాన్ని చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం అమ్మా.
ఓకే. సో, ఎలాంటి సమస్యలతో అయినా గురువుగారిని కలవాలి అని అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్‌కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం Kiran TV Bhakthi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.